అందరికీ ప్రైజ్ లార్డ్. ప్రియులారా, దేవుని కృపను బట్టి దేవుడు మనల్ని మరొక దినంలో ప్రవేశపెట్టాడు. మరి మనం జ్ఞానం గురించి నేర్చుకుంటున్నాము. ఈరోజు కూడా మనము జ్ఞానం గురించి మనము నేర్చుకోవడానికి దేవుడు సాయం చేయను కాక. మరి ఆదికాండం ఒకటో అధ్యాయము నుంచి మనం నేర్చుకుంటూ వస్తున్నాం. ఈరోజు ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు చెప్పిన మాట ఏంటంటే, యెహోవా దేవుడు అయితే నీవు మంచి చెడ్డలు తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, వాటి తినుదినమున నిశ్చయంగా చచ్చుదమని నరునికి ఆజ్ఞాపించడు అని రాయబడింది. ప్రియ ప్రియులారా, మనం ఫస్ట్ మంచి చూసినాం, తర్వాత చెడు అనే పదం చూసినాము. ఈరోజు ఈ వీడియోలో మనము తెలివి కనుక తెలివిని గురించి మనము చాలా వీడియోలో మనం నేర్చుకున్నాము. అయితే ఈ వీడియోలో కూడా మరొక కోణంలో మరి దేవుని యొక్క జ్ఞానం, తెలివి, బుద్ధి, వివేకం, ఆలోచనలు ఇవన్నీ కూడా పర్యాయపదాలని చెప్పాను. కనుక మీరు కూడా మరి దేవుని వాక్యాన్ని చదవండి, దేవుడు మీకు కావలసిన జ్ఞానము ఇస్తాడు. ఈరోజు మనకు జ్ఞానం అనే మాట గురించి మనము నేర్చుకోబోతున్నాం. చూడండి, మరి సామెతల గ్రంథము ఎనిమిదో అధ్యాయంలో కూడా జ్ఞానం గురించి మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. చూడండి, ఒకసారి నేను మీకు చదువుతాను, జాగ్రత్తగా మీరు వినండి. మరి మీ దగ్గర బైబిల్ ఉంటే బైబిల్ చదవండి, బైబిల్ లేకుంటే సెల్ ఫోన్లో కూడా మీకు బైబిల్ అవైలబుల్గా ఉంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి హోలీ బైబిల్ అని మీరు టైప్ చేయండి, హోలీ బైబిల్ వచ్చేస్తుంది మీకు. మీరు బైబిల్ చదివి దేవుని ఆశీర్వాదాలు పొందండి. సామెతల గ్రంథం ఎనిమిదో అధ్యాయం చదువుతున్నాను ప్రియులారా. జ్ఞానం ఘోషించుచున్నది, వివేచన తన స్వరము వినిపించుచున్నది. త్రోవ పక్కల్లోనూ రాజవీధుల్లోనూ మూ మూలల్లోనూ నడి మార్గంలో అది నిలుచుచున్నది. చూడండి, జ్ఞానము ఘోషించుచున్నది అని చెప్తున్నాడు. ఘోషించటం అంటే, జ్ఞానం ఘోషించటం అంటే బాధపడటం అనమాట. ఘోషించటం అంటే బాధపడటం, బాధపడటం అంటే బాధపడుతూ ఎందుకు బాధపడుతుంది జ్ఞానం అంటే, మరి దేవుడు దేవుని జ్ఞానం మనుషులు పొందలేకపోతున్నారు అని జ్ఞానం ఘోషించుతుంది. జ్ఞానము ఎవరు అంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుందంటే జ్ఞానం అంటే దేవుడే అని చెప్తుంది. దేవుడే జ్ఞానం. చూడండి, దేవుని వాక్యంలో ఆ విధంగా రాయబడింది. మరి జ్ఞానం అంటే దేవుడని మీరు ఎట్లా చెప్తున్నారని మీరు అనుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఈ యొక్క ఎనిమిదో అధ్యాయం అంతా కూడా జ్ఞానం గురించి రాయబడింది. అయితే జ్ఞానము ఏం చెప్తుంది అంటే చూడండి, ఇక్కడ రెండో ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఇక్కడ రాయబడింది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును అని చెప్తున్నాడు. అంటే ఎవరైతే జ్ఞానాన్ని ప్రేమిస్తారో, అంటే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని ఏం చేస్తాడంటే దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడట. ఆస్తికే కర్తలుగా. కర్తలు అంటే ఎవరిని కర్తలు అంటారు? సృష్టికర్త.
తర్వాత నిర్మాణకుడు అంటే సృష్టించేవాడిని కర్త అంటారు అన్నమాట. ఏదన్నా మరి ఒక పని చేస్తాడు, పని చేస్తాడు. ఒక మరి మంచి ఆర్టిస్ట్ ఉన్నారనుకోండి, మరి మంచి ఒక చిత్రకారుడు ఏం చేస్తాడంటే ఒక బొమ్మని ఆర్ట్ చేస్తాడు అనమాట. అంటే రాస్ పెయింట్ వేస్తాడు. వేసినప్పుడు మరి అతడు ఏం చేస్తాడు, ఆ బొమ్మని సృష్టించాడు. అంటే అది ఎవరి దగ్గర నేర్చుకున్నాడు, ఆయన ఇంకొక సృష్టికర్త దగ్గర నేర్చుకున్నాడు. అంటే ఒకటి మరి లేని దాన్ని కలగజేయటమే సృష్టి అనమాట. సృష్టి అంటే ఇక్కడ దేవుని వాక్యం కూడా ఏం చెప్తుందంటే సృష్టికర్త అంటే ఇక్కడ సగం పదమే రాయబడింది. ఆస్తికి కర్తలుగా అంటే నువ్వు ఆస్తిని సృష్టించే వ్యక్తిగా దేవుడు నిన్ను చేస్తాడనమాట. అంటే దేవుడు అలాంటి జ్ఞానం ఇస్తాడు నీకు. అంటే ఆస్తిని తర్వాత నువ్వు మరి సృష్టించే వ్యక్తిగా చేస్తాడు. ఎట్లా మరి సృష్టించాలి ఆస్తి అనేది దేవుడు నీకు ఆ జ్ఞానం ఇస్తాడు. కొంతమంది చూడండి మరి బిజినెస్ చేస్తారు. బిజినెస్ వల్ల వాళ్ళు గొప్ప వాళ్ళై మరి వాళ్ళు ఎన్నో కోట్లు సంపాదిస్తారు అనమాట. చూడండి, కొంతమంది జాబ్ చేస్తారు, జాబ్ వల్ల కూడా చాలా డబ్బులు సంపాదిస్తారు. కొంతమంది వ్యవసాయం చేస్తారు, వ్యవసాయం వల్ల కూడా చాలా డబ్బులు సంపాదిస్తారు. ఎందుకంటే మరి దేవుని జ్ఞానం ఎవరికైతే ఉంటుందో, దేవుని ఎవరైతే ప్రేమిస్తారో వారికి దేవుడు ఏం చెప్తాడంటే ఆస్తికర్తలుగా అంటే ఆస్తిని సృష్టించే వ్యక్తులని వాళ్ళని చేస్తాను అని దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది. అందుకే ఇక్కడ దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులు నింపుదును. కనుక ఆస్తికర్తలుగా చేస్తాడు, తర్వాత వారి నిధులను నింపుతాడు. చూడండి, ఈ దేవుడు ఇలాంటి అయితే చూడండి, ఈ జ్ఞానం అంటే ఎవరంటే పూర్వకాలమందు తన సృష్టి ఆరంభమున తన కార్యములో ప్రధ ప్రథమైన దానిగా యెహోవా నన్ను కలగజేసెను. చూడండి, దేవుడు మరి ఈ సృష్టిని పూర్వకాలంలో మరి అన్నీ ఇవన్నీ ఏవి కూడా చేయకముందుకు మరి దేవుడు జ్ఞానాన్ని చేశాడు అని పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది. అంటే భూమిని, ఆకాశమును, మరి సూర్యుని, చంద్రుని, తర్వాత ఈ భూలోకంలో మనకు కనపడేదే కాదు. అయితే ఈ భూలోకానికన్నా ముందు దేవుడు ఎవరిని చేశాడంటే పరలోకాన్ని చేశాడు. పరలోకాన్ని, దేవదూతలను, తర్వాత మరి దేవుడు ఉండే స్థలాన్ని, కెరాబులు, సెరాపులు, అక్కడ ఉండే మరి దేవదూతలను దేవుడు తయారు చేశాడు. అయితే వాటికన్నా ముందు దేవుడు ఎవరిని చేశాడంటే జ్ఞానాన్ని చేశాడు. ఆ జ్ఞానం ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. కనుక ఆ జ్ఞానమే యేసుక్రీస్తు ప్రభువారు. చూడండి, ఇక్కడ చూడండి, మరి అనాది కాలం ముందు మరి భూమి ఉత్పత్తి కాలమునకు పూర్వం నేను నియమింపబడితిని, ప్రభావ జలము లేనప్పుడు, నీళ్లతో నిండిన ఊటలు లేనప్పుడు నేను పుట్టి తిని, పర్వతములు స్థాపింపక మునుపు, కొండలు పుట్టక మునుపు, భూమిని దాని మైదానమైన చేయక మునుపు, నేల మట్టిని రవ్వంత సృష్టింపక మునుపు నేను పుట్టి తిని. చూసారండి, దేవుడు అంటే దేవుడు పుట్టుతాడు అంటే దేవుడు స్వయంభవుడు అని రాయబడింది హిందూ వేదాలలో కూడా. అంటే దేవుని ఎవరు చేయలేరు, అంటే తనకు తానే ఆయనే పుట్టాడు అన్నమాట. తనకు తాను స్వయంభవుడు అంటాడనమాట. కనుక దేవుడు అంటే జ్ఞానం. కనుక ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో వాళ్ళు చాలా నెమ్మదిగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. జ్ఞానం లేని వాళ్ళే మరి మా మతం గొప్ప, మా కులం గొప్ప, మా ప్రాంతం గొప్ప, మా భాష గొప్ప, మేము తెల్లోళ్ళం అని, ఇంకా తర్వాత మేము మా రంగు గొప్ప అని అనుకుంటారు. ఇది జ్ఞానం లేని మాటలు అన్నమాట. జ్ఞానం గలవాడు మరి ఏ కలర్కు చెందినా, వాడు ఏ కలర్కు చెందిన వాడైనా సరే, నల్లగున్నా తెల్లగున్నా మరి చామన్ ఛాయ ఉన్నా ఎక్కడ అతను నెమ్మదిగా ఉంటాడు అనమాట. జ్ఞానం గలవాడు ఏ దేశానికి చెందినవాడు, అమెరికాకు చెందిన, ఆస్ట్రేలియాకు చెందిన, భారతదేశానికి చెందిన, మరి ఏ దేశానికి చెందినా అతడు నెమ్మదిగా ఉంటాడు జ్ఞానం గలవాడు. అయితే జ్ఞానం లేనివాడే ఇవన్నీ ఆలోచిస్తాడు అనమాట. జ్ఞానం లేనివాడు జ్ఞానం లేనివాడు ఏంటంటే వాడు ఇంకొకరి మాట వింటాడు అనమాట. ఏయ్ వీడు మనోడు కాదురా, ఇది మన మతం కాదురా, ఈ మతాన్ని మనము మన ఊరికి రానియకూడదు, మనం వినకూడదు అని చెప్తాడు. ఎవరు చెప్తాడు? వేరేవాడు చెప్తాడు. అదే జ్ఞానవంతుడు ఏం చేస్తాడు? మతం ఏంది మతం, మతం కాదు కదా, దేవుడు అందరికీ ఒక్కడే కదా, దేవుడు దేశానికి ఒక దేవుడు, రాజ్యానికి ఒక దేవుడు, మనిషికి ఒక దేవుడు లేడు కదా అని జ్ఞానం గలవాడు ఆలోచిస్తాడు. ప్రియులరా, ఈ మత కళలు, కుల కళలు, జాతి కళలు, ఈ ప్రాంత కళలు, రంగు కళలు, భాష కళలు ఇవన్నీ కూడా ఎందుకు వస్తున్నాయి ఈ గొడవలు అంటే జ్ఞానం లేకపోవటం వల్లనే. అందుకే పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుందంటే జ్ఞానం లేకపోవటం మంచిది కాదు అని చెప్తుంది. కనుక జ్ఞానం కలిగి ఉండండి. జ్ఞానం కలిగి ఉండాలంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదవాలి. కనుక నేను కూడా బైబిల్ చదవక మునుపు కాలజ్ఞానం చదువుతుంటే, రామాయణం చదువుతుంటే, మారు మహాభారతం, యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం, పద్దెనిమిది పురాణాలు ఇవన్నీ కూడా మా వాళ్ళు చదివేవాళ్ళు. నేను కూడా దాంట్లో కొద్దిగా చదివినాను. అయితే అయినప్పటికీ కూడా నాకు ఏం తెలిసేది కాదు. నేను కూడా అంతా దేవుడంతా ఒక్కడే, అందరు కూడా దేవుళ్ళే అనుకుంటుంటే ఆ విధంగా కాదు ప్రియులారా. కనుక దేవుడు ఒక్కడే, ఈ సమస్త సృష్టిని తయారు చేసిన దేవుడు. ఆయన ఎవరంటే ఆయన స్వయంభవుడు, తనకు తానై ఉన్నాడు, ఆకారం లేదు, ఆత్మస్వరూపి దేవుడు. కనుక ఆత్మ దేవుడు. కనుక దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలని చెప్తుంది ప్రియులారా. కనుక మనము జ్ఞానము కలిగి ఉండుట, జ్ఞానము ఘోషించుతుంది, వివేచన తన స్వరము వినిపించుతుంది అని చెప్తుంది. వివేచన అన్న జ్ఞానమే, జ్ఞానం అన్న కూడా జ్ఞానమే. చూడండి ఇక్కడ మరి అదేవిధంగా చూడండి, మరి తొమ్మిదో అధ్యాయం మొదటి వచనంలో కూడా జ్ఞానం నివాసం కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకున్నది. చూడండి, జ్ఞానం నివాసం, జ్ఞానం కలిగిన నివాసం ఒకటి ఉంది. ఏమిటి అదంటే దేవుడు నివసించే స్థలం, జ్ఞానానికి నివసించే స్థలం. దేవుడు ఎక్కడ నివసిస్తాడు అని అంటే చాలామంది అనుకుంటారు. చాలామంది మంచి పెద్ద గుడి కడితే గుళ్ళో ఉంటాడు, మసీదులో ఉంటాడు, చర్చిలో ఉంటాడు దేవుడు అనుకుంటాడు. చర్చిలో, మసీదులో, గుళ్ళో దేవుడు ఉండడు ప్రియులారా. అవి మనం దేవుణ్ణి ఆరాధించుకోవడానికి ఇక్కడ మనం అంతా కూడా ఈ చర్చిలో ఉండి ఇక్కడ దేవుని వాక్యాలు పెట్టుకొని మనం ఇక్కడ ఉంటే ఇది పరిశుద్ధ స్థలంగా ఉంటుందని మన ఆలోచన ప్రకారంగా మనకు దేవుడు చర్చి కట్టుకోమని చెప్పాడు. కానీ నిజమైన నివాసం, దేవునికి నివాసం ఏంటంటే మన హృదయమే.
మన హృదయమే నిజమైన నివాసం. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుందంటే మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వాళ్ళు దేవుని చూసెదరు అని చెప్తుంది. కనుక నిజమైన నివాసం, జ్ఞానానికి నివాసం ఏంటంటే మన హృదయమే. కనుక మన హృదయం శుద్ధిగా ఉన్నప్పుడు దేవుడు మనలో ఉంటాడు. కనుక దేవుడు మనలో ఉన్నప్పుడు మనకు జ్ఞానం వచ్చేస్తుంది అనమాట. కనుక జ్ఞానం అంతా అంటే మనకు ఏం చేయబోతున్నాడు దేవుడు, ఏం చేస్తున్నాడు, మనకు ఏమేం చేశాడు, ఇవన్నీ కూడా మనం గ్రహించే మనసు ఉండాలంటే దేవుడు మన హృదయంలో ఉండాలి. అందుకే దేవుని జ్ఞానం చూడండి, ఇక్కడ దేవుని జ్ఞానం ఎవరైతే పొందుతారో వాళ్ళు దేవుని అందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళు రాబోయే ఒక ఉగ్రతలు కానీ, రాబోయే ఒక దుర్వార్తలు కానీ, రాబోయే ఒక కీడులు కానీ, కరువుకు కానీ, లేమి కానీ వాళ్ళు భయపడరు అన్నమాట. ఎందుకంటే ఇవన్నీ సృష్టించేది దేవుడే, ఇవన్నీ తీసుకొచ్చే దేవుడే. కనుక దేవుడు నాకున్నాడు, నేను భయపడాల్సిన అవసరం లేదు అనుకుంటాడు. ఎవరు? జ్ఞాని. జ్ఞాని అన్ని విషయాల్లో నిమ్మలంగా ఉంటాడు. అతడు మరి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటాడు, సమాధానంగా ఉంటాడు. అలాంటి జ్ఞానం నీకు ఉందా? ఉంటే ఓకే, లేకుంటే ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచు. దేవుడు నీ పాపాలు క్షమించి నీకు నిజమైన జ్ఞానాన్ని ఇస్తాడు దేవుడు. కనుక ప్రియులారా, మరి యేసుక్రీస్తు ప్రభు వారికి రండి. యేసుక్రీస్తు ప్రభు వద్దకు రాకుంటే మీకు నిజమైన జ్ఞానము రాదు. ఈ లోకంలో చాలామంది గొప్ప వాళ్ళు వచ్చారు, కానీ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళు చనిపోయినారు, వాళ్ళ మరి చరిత్ర అంతటితో ముగించి ముగించిపోయింది. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి వచ్చాడు. ఏం చేశాడంటే, నేను మరి పాపులనే పిలువస్తుంది కానీ నీతిమంతులను పిలువరాలేదని యేసు ప్రభు వారు చెప్పాడు. లూకా సువార్త ఐదో అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు మనం చదివితే అక్కడ రాయబడింది ప్రియులారా. కనుక ఇక్కడ దేవుడు పాపులను పిలువచ్చాడు. ఎవరు పిలుస్తారు చూడండి, పాపులని ఎవ్వరు కూడా పిలువరు. కనుక దేవుడు మాత్రమే పిలుస్తాడు. ఆయనే దేవుడు. కనుక ఆయన దేవుడు మంచి వా చెడ్డ వాళ్ళని మంచి వాళ్ళుగా చేయటానికి పిలుస్తున్నాడు అనమాట. చూడండి, మనం అందరం కూడా చెడ్డ వాళ్ళమే. ప్రతిరోజు మన చూపుల ద్వారా, తలంపుల ద్వారా, మన ఊహ ద్వారా, మన చేసే పనులన్నిటి వల్ల మనం తప్పిపోతున్నాము. అయితే దేవుడు మనల్ని పిలుస్తున్నాడు. ఎందుకు? మనం మంచి వాళ్ళగా చేయటానికి. మంచి చేసే దేవుడు కనుక కనుక మనం మంచి దేవుడైన యేసుక్రీస్తు ప్రభు వద్దకు రండి. యేసుక్రీస్తు ప్రభు వారు మన పాపాల కొరకు చనిపోయి సమాధి చేయబడి మూడో దినానైనా తిరిగి లేచాడు. ఎవరైతే యేసు ప్రభు దగ్గరికి వస్తారో వారికి నిజమైన సంతోషం, సమాధానం, నెమ్మది, ఆనందం, పరలోక ప్రవేశం, భూలోక ఆశీర్వాదములు, నిజమైన జ్ఞానము పొందుతారు. అట్టి కృప దేవుడు మీకు మనందరికీ కూడా దయచేయునుగాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను ప్రియులారా. కళ్ళు మూసుకొని. ప్రేమల తండ్రి, దయగల దేవ, మరి జ్ఞానం ఘోషించున్నది, వివేచన తన స్వరం వినిపించున్నది అని చెప్తున్నాడు తండ్రి. మరి జ్ఞానం ఘోషించున్నది, జ్ఞానం అంటే మీరే ప్రభా. కనుక మరి బిడ్డలు తండ్రి మీ మాట వినకపోవటం వల్ల మీకు మీరు దుఃఖిస్తున్నారు. మరి మీ బిడ్డలు ప్రపంచంలో ఉన్న ప్రతి కులం వాళ్ళు, ప్రతి దేశం వాళ్ళు, ప్రతి ప్రాంతం వాళ్ళు కూడా మిమ్మల్ని దుఃఖపరచకుండా మీ యొద్దకు వచ్చి తన పాపములు ఒప్పుకొని వారి పాపములు వదిలిపెట్టి ప్రభువైన యేసుక్రీస్తున విశ్వాసం ఉంచి నిజదేవుడు, సత్యదేవుడు, ఏకైక దేవుడు, పరలోక దేవుని సంతోషపెట్టేట్టు మీరే మీ బిడ్డలకు కావాల్సిన జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం. కృప చూపమని మా ప్రార్థన మీరు ఆలకించినందుకు స్తోత్రములు చెల్లించుకుంటూ మీ బిడ్డలందరినీ కూడా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, గాడ్ బ్లెస్ you. మీరు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే బైబిల్లో ఏదైనా వచనం కావాలన్నా, మీరు ఏదైనా మరి దేవుని వాక్యంలో మీకు అర్థం కాకపోయినా మీరు నాకు ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టండి. మీకు ప్రభు చిత్తంలో ప్రభు నాకు అనుగ్రహించిన కృప ద్వారా మీకు ఆ యొక్క పదాలకు మీకు అర్థం చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరి దేవుని వాక్యము మీరు చెప్పాలన్నా, మరి ఏదైనా బ్రదర్ మాకు కొన్ని వచనాలు కావాలి, మేము ఈ యొక్క సబ్జెక్ట్ మీద మాట్లాడబోతున్నాము అని మీరు చెప్తే ఆ వచనాలు కూడా మీకు చెప్తాను. చూడండి, జ్ఞానం అనే మాట బైబిల్లో చాలాసార్లు రాయబడిందని చెప్పినాను. ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, మీరు గుర్తుపెట్టుకోండి. మరి జ్ఞానం అనే మాట బైబిల్లో మూడు వందల సార్లు రాయబడింది. మూడు వందల సార్లు అంటే పాత నిబంధనలో రెండు వందల ఇరవై సార్లు, కొత్త నిబంధనలో ఎనభై సార్లు రాయబడింది ప్రియులారా. ఇవన్నీ కూడా మరి ఉన్నాయి, ఇవన్నిటి గురించి చెప్పటం లేదు. మరి జ్ఞానం అనే మాట మీరు ఇంకా కావాలనుకుంటే మీరు నాకు ఫోన్ చేయండి, మీకు తెలియజేస్తాను. నా సెల్ నెంబర్ ఒకసారి చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. Six three zero four three seven one zero double four. మరొకసారి చెప్తున్నాను, six three zero four three seven one zero double four. మరొక నెంబర్ చెప్తున్నాను, nine five eight one zero nine five eight one zero three six seven double one nine five eight one zero three six seven double one. ఇవి నా నెంబర్లు, మీరు నోట్ చేసుకోండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి మీకు మరి జవాబులు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. గాడ్ బ్లెస్ you. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. Praise Lord.